జరుగుదా?
మనం జరుగు
కొట్టమంటారు. ఇంకా ఉన్నాయి కదా, కొట్టొచ్చుగా.
దీంట్లో మూడు ఆపరేషన్ థియేటర్లు ఉంటాయి సార్. యాభై వార్డ్స్ ఉంటాయి sir. I C U bed, I C U wards కానీ, లేకపోతే male wards, female క్రిటికల్ కేర్కి సంబంధించినవి ఉంటాయి సార్. ఎల్డిఆర్స్, అదే ఎమర్జెన్సీ కేసులు తీసుకొస్తే దీంట్లో చూస్తారు సార్. ఇక
హలో,
మనకి ఇది టోటల్
చెప్పండి కార్యక్రమంలో
ఇది మనకు total twenty three point seven five crores sir ఇది.
అవును.
అయితే మన సివిల్ వర్క్ మాత్రము only twelve point seven sir. మిగిలినవంటే మనకు జిఎస్టీ కానీ ఎక్విప్మెంట్స్ అవన్నీ ఉంటాయి సార్.
ఎక్విప్మెంట్
డెవలప్మెంట్స్ వర్క్స్ అవన్నీ ఉంటాయి సార్.
ఇరవై మూడు డెబ్బై
ఇరవై మూడు డెబ్బై సార్.
దీనికి దానికి దీనిలోనే వస్తుంది.
దీనిలోనే దీనిలోనే దీనిలో
కేర్ సెంటర్ మంజూరు కావడం, దాన్ని ఇప్పటికే ప్రధానమంత్రి గారు వర్చువల్ ద్వారా ఫౌండేషన్ కూడా వేయడం జరిగింది. ఈరోజు కేవలం ఇక్కడ పనులు ప్రారంభమవుతున్నటువంటి సందర్భంలో మరి పనులు ఎంతవరకు వచ్చినాయనే ఆలోచనతోని ఇక్కడికి రావడం జరిగింది. మరి అదేవిధంగా నర్సింగ్ కాలేజ్ హాస్టల్ దానికి కూడా దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం డెబ్బై శాతం, రాష్ట్ర ప్రభుత్వం ముప్పై శాతం వాటాగా మరి ఇప్పటికే ఆ పనులు కూడా ప్రారంభమే దాదాపు ఒక యాభై శాతం పనులు పూర్తయినట్టు అధికారులు ఇప్పటికే సమాచారం ఇచ్చిండ్రు.
ఇరవై ఐదు. హలో.
కేంద్ర ప్రభుత్వం అన్ని రకాలుగా ఈ రాష్ట్రానికి చేయాల్సినటువంటి సాయంలో ఎక్కడ ఏ ఒక్క చిన్న ఉత్తరం రాసినా కూడా కేంద్ర ప్రభుత్వం అంత తొందరగా స్పందిస్తున్నది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా నా తరపున విజ్ఞప్తి చేస్తున్నా, ఈ జిల్లా ప్రజలందరి తరపున, కేంద్ర ప్రభుత్వం ఎన్ని బిల్డింగ్లు ఇచ్చినా, ఎంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చినా ఇక్కడ డాక్టర్లని ఇవ్వాల్సినటువంటి బాధ్యత, మిగతా సిబ్బందిని ఇవ్వాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి అంశం కాబట్టి గౌరవ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారికి కూడా, సీతక్క గారికి ఇక్కడ ఉన్నటువంటి అన్ని విషయాలు మొన్న చాలా క్లియర్ గా డీటెయిల్ గా చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి కూడా నేను ఆదిలాబాద్ సమస్యల్ని ప్రస్తావించడం జరిగింది. వారు కూడా పాజిటివ్ గానే గత ప్రభుత్వం చేసిన తీరు ఎట్టి పరిస్థితులు కూడా మేము వ్యవహరించాం, మీ ఆదిలాబాద్ జిల్లాకు అన్ని రకాలుగా న్యాయం చేసే బాధ్యత మాది అని గౌరవ ముఖ్యమంత్రి గారు, ఆరోగ్య శాఖ మంత్రి గారు, అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు కూడా మాట్లాడడం జరిగింది. ఏది ఏమైనా పార్టీలు ఏవైనా, ఏ పార్టీ ద్వారా ప్రభుత్వాలు ఏర్పడ్డా కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల బాధ్యత ప్రజలకు అన్ని రకాలుగా సౌకర్యాలు కల్పించడం, ప్రజల బాధల్ని దూరం చేసే విధంగా ప్రయత్నం చేయడం. దానిలో భాగంగానే ఈ జిల్లాలో అనేక కేంద్ర ప్రభుత్వ పథకాలు అమల్లో ఉన్నాయి. అదేవిధంగా కొన్ని నిర్మాణంలో కూడా కొన్ని ఉన్నాయి. కానీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి యొక్క సాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం సరైన రీతిలో వినియోగించుకోవాలా. ఇక్కడ కావాల్సిన డాక్టర్ల కొరత లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీదనే ఉన్నది. కాబట్టి మరి అదేవిధంగా సంబంధిత ఇంజనీర్ అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, సంబంధిత కాంట్రాక్టర్ కూడా నా తరఫున విజ్ఞప్తి చేస్తున్నా, సాధ్యమైనంత తొందరగా నిర్ణీత సమయంలో బిల్డింగ్ ని పూర్తి చేసి మరి అందజేయాల్సిందిగా వారికి.
అంటే మనకు నియర్గా ఓటీ రూమ్ లో మూడు వస్తాయి సార్, ఎక్స్ రూమ్ వస్తుంది, వార్డ్స్ ఫిఫ్టీ బెడ్ వస్తుంది, isolation wards, male female wards, E M D clean management, L D Rs, H D U, M C H, dialysis wards కూడా దీంట్లో ఉంటాయి సార్.
గ్రాంట్ పేరు.
N H M sir, national health.
అన్న ఫోన్ చేస్తా, ఒక టెన్ మినిట్స్ వీడియో తీస్తాను. ఓకే, రిమ్స్లో ఉన్నా, రిమ్స్లో ఉన్నా.
Twenty three point twenty point seven five crores sir.